హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేసి మహీంద్రా 575 ఫ్రెండ్స్. ఈ బండిలో అయితే యాదో ఒకటి మిస్ అయింది అనేసి అయితే చెప్పాను ఫ్రెండ్స్. అవును, ఇందులో ఒకటైతే మిస్ అయింది. మీరు కనుక కనిపెడితే నేనైతే నా తరపున ఇంకా ఒక 10,000 అయితే మీకైతే తగ్గిస్తాను ఫ్రెండ్స్. కామెంట్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. దీని మోడల్ వచ్చేసి 2017 మోడల్ ఫ్రెండ్స్. బండి అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజెస్, అసలు ఇంజిన్ అయితే ఎక్కడ కానీ ఓపెన్ చేసినట్లయితే లేదు ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఎక్కడ కానీ అలా అయితే లేదు. బండి చాలా క్లీన్ అంటే క్లీన్గా ఉంది ఫ్రెండ్స్. ఇక బండి టైర్స్ విషయానికి వస్తే 50% టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే బండికి ఎలా అయితే వచ్చాయో అవే టైర్స్ ఫ్రెండ్స్. ఇక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్కడైతే ఆయిల్ లీకేజ్ టోటల్ బండిలో మొత్తం కలిపితే అక్కడ మాత్రమే ఆయిల్ లీకేజెస్ ఉంది ఫ్రెండ్స్. ఇక దీని ఫ్రంట్ టైర్స్ విషయానికి వస్తే అవి కూడా 50% అయితే అయ్యాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ బటన్ని అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వేసిన నెక్స్ట్ వీడియో మీకైతే ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ చౌడేపల్లి ఫ్రెండ్స్. బండి అయితే వాళ్ళైతే ఓన్ యూజ్కి అయితే పెట్టుకున్నారట. బండి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ట్రాక్టర్ కానీ, ట్రాలీ కానీ, కల్టివేటర్ కానీ, రోటోవేటర్ కానీ అమ్మాలి అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో వీడియో కానీ ఫొటోస్ కానీ పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే వీడియో చేసి వేస్తాను ఫ్రెండ్స్. ఇక ఈ బండి ప్రైస్ విషయానికి వస్తే 3,50,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ అయితే కాదు ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చింటే ప్లీజ్ దయచేసి వీడియోకి అయితే లైక్ చేయండి.